మనం ప్రేమ గాథలను చెప్పుకుంటున్నాం. ఇవాళ మనం రాణి రూపమతి బాజ్ బహదూర్ల ప్రేమ గాథను చెప్పుకుందాం. అది 16వ శతాబ్దం. మాండు అనే సంస్థానాన్ని baajbahadoor అనే రాజు ఏలుతున్నాడు. అతను అందగాడు, మంచి వయసులో ఉన్నాడు, మంచి భావుకుడు కూడా. ఒకరోజు అతను వేట కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఏవో కూని రాగాలు పాడుకుంటూ మేకలు కాసుకునే అమ్మాయి ఒకటి కనబడింది. బాజ్కి ఆ అమ్మాయి పాడిన పాట అద్భుతంగా, అర్థవంతంగా తోచింది. ఆమెలో ఉన్న గ్రామీణ సౌందర్యం అతనికి నచ్చింది. ప్రేమించాడు. వెళ్ళి మాటల్లోకి దింపాడు. పేరు కనుక్కున్నాడు. ఆ అమ్మాయి పేరు రూపమతి. ఆ అమ్మాయి మాటలు గ్రామీణ యువతి మాటలలాగా లేవు. ఆ శైలిలో లేదు. ప్రతి మాట కవితాత్మకంగా భావుకత్వంతో కూడి ఉన్నాయి. ఇది కూడా బాజుని బాగా ఆకట్టుకుంది. ఆ అమ్మాయిని అడిగేశాడు, అమ్మాయి, నేను ఈ దేశానికి రాజుని, నన్ను పెళ్లి చేసుకుంటావా? నిన్ను నా రాణిగా చేసుకుంటా అని. 14 ఏళ్ల వయసు గల ఆ అమ్మాయి మరోసారి అతని వంక చూసింది. ఓహో, మీరు రాజుగారా? మీ చూపు నాలాంటి పేద పిల్లపై పడిందా? సరే, నన్ను పెళ్ళాలంటే ఒక షరతు ఉంది. అదేంటంటే, రేవా నది మీ మాండు కోట పక్కగా పారేట్టు చేయాలి. అప్పుడు ఆలోచిస్తా నీ కోటకు రావాలా వద్దా అనేది అన్నది గడుసుగా. ఆ అమ్మాయి అందంతో పాటు ఈసారి ఆమె వ్యక్తిత్వం కూడా బాజుకి నచ్చింది. రాజు కాబట్టి ఆలోచించక్కర్లా. ఒక పల్లె పిల్లని లాక్కెళ్ళి అంతఃపురంలో పడేయటానికి పెద్దగా కష్టం కాదు. కానీ బాజ్ అలా చేయలేదు. వెళ్ళి రూపమతి చెప్పిన పనికి పూనుకున్నాడు. మాండు దివాణం పక్కన ఒక చెరువు తవ్వించాడు. నర్మదా నది నీళ్లు దాంట్లోకి పారేట్లుగా ఇంజనీర్ని పెట్టి కృషి చేయించి అది సుసాధ్యం చేశాడు. నిజానికి అది సులభమేం కాదు. మాండుకోటేమో నేలకు 1000 మీటర్ల ఎత్తులో ఉంది. ఎంతో కష్టం, శ్రమ, మంచి నిపుణత్వం కూడా కావాలి. అవన్నీ ఉపయోగించి ప్రియురాలు కోసం ఆ పని పూర్తి చేశాడు baajbahadoor. దాన్ని ఇప్పుడు రేవాకుండా అంటూ ఉంటారు. ఆ పని పూర్తయ్యాక రూపమతి బహదూర్ల పెళ్లి జరిగిపోయింది. 6 ఏళ్లు రూపమతితో ప్రేమపూరితమైనటువంటి దాంపత్యం నెరుపుతూ, ఆమె కవిత్వాలు వింటూ, ఆమెతో అమరసుఖాలు పొందుతూ గడిపాడు baajbahadoor. అయితే అంతలోనే విధి పగబూనింది వారిపైన.
1861 మార్చి 29న akbar ఆదేశంపై అతని సర్దార్ adaamkhaan మాండూపై పెద్ద సైన్యంతో దాడి చేశాడు. ఈ adaamkhaan ఎవరో కాదు, akbar పాలదాది. ఆయన ఎంతో అనురాగంతో, ప్రేమతో, గౌరవంతో చూసే పాలదాది మహా అంగ కొడుకు. అంత మంచి బుద్ధి గల వాడేమి కాదు అతను, ఈ adaamkhaan. మాండూలోని చిన్న సైన్యం akbar చక్రవర్తి అపరిమితమైనటువంటి బలాలను ఎదుర్కోలేక ఓడిపోయింది. baajbahadoor అదనపు సాయం కోసం ఖాందేశ్ వైపు వెళ్ళిపోయాడు. మాండు adaamkhaan పరమైంది. కోటలోని ధనం సంపద అంతా adaamkhaan దోచేశాడు. కోటను స్వాధీనం చేసుకున్నాడు. కోటలో ఇప్పుడు రాణి ఉంది. adaamkhaan దృష్టి ఆమె మీద పడింది. ఆమె అందం అతన్ని ఊరించింది. ఆమెని తనివితీరా అనుభవించాలి, ఆమెతో సుఖాలు పొందాలి అనుకున్నాడు. రూపమతి దగ్గరికి వెళ్ళాడు. అన్నాడు, చూడు, నీ భర్త పిరికివాళ్లా పారిపోయాడు. కాబట్టి ఆ ప్రేమ నాపై చూపు, నాతో శయ్య పంచుకో. నీ శరీరాన్ని స్వాధీనం చేసుకుని అనుభవించడం చిటికలో పని, జాగ్రత్త అని హెచ్చరించాడు. మహాసాధ్వైన రూపమతి ఈ దౌర్జన్యానికి సుడిగాలిలో ఆకులా అల్లాడిపోయింది. ఒకనాడు మధ్యాహ్నం రూపమతి పూల మీదల్లా వేషం కట్టి కాపలా వాళ్ళ కళ్ళు కప్పి కోట దాటి సారంగపూర్కి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం చేరి తన సోదరులకు కబురు పెట్టింది. ఈలోగా adaamkhaan 15 మంది మెరికల్లాంటి భటులను రూపమతిని వెతకండి అని పంపాడు. రూపమతి సోదరులు వారిని ఎదుర్కొన్నా కానీ లాభం లేకపోయింది. అందరూ మొఘల్ సైనికుల చేతిలో చనిపోయారు. రూపమతి బందీ అయిపోయింది. మళ్ళీ మాండు కోటకి తేబడింది. adaamkhaan మరలా తన కోరిక రూపమతి ముందు పెట్టాడు. దానికి తప్పించుకోవాలని రూపమతికి అర్థమైంది. మరికొంత గడువు అడిగింది. నేను ఇప్పుడు దుఃఖంలో ఉన్నాను. భర్త ఎటుపోయాడో తెలియదు. నా సోదరులు చనిపోయారు. దయతలుచు అని కాళావేళ పడింది. రోజు వచ్చి adaamkhaan రాణిని చికాకు పెట్టేవాడు. ఇక తట్టుకోలేక రాణి అన్నది, adaamkhaan, ఈ శరీరం నాది, ఈ అందం నాది, నా హక్కులోనిది, నీదెలా అవుతుంది? రాజ్యం బూడిదయ్యింది, అంతా సర్వనాశనం అయిపోయింది. రేపు నేను, ఆపై నువ్వు కూడా అలా అయిపోతావు. ఎందుకు ఇలా వేధిస్తావు? నన్ను శాంతిగా ఉండనివ్వు అన్నది.
adaamkhaan కామం నెత్తికి ఎంత ఎక్కిందంటే అతను అన్నాడు, రాణి, నీ అందం నాకు పిచ్చెక్కిస్తోంది. నాలుగు దిక్కులు నాపై ఎత్తి వచ్చినా పర్లేదు. మోక్షం అని మీరంటారే, అది నాకు అక్కర్లేదు. ఒక్క క్షణం నీతో సుఖం అనుభవించాలి చాలు. రేపే వస్తా, సిద్ధంగా ఉండు. లొంగుతావో నేను లొంగ తీసుకోవాలో ఇక నీ ఇష్టం అని వికటంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. దీనితో రాణి రూపమతికి తానిక పవిత్రంగా ఉండటం అయ్యే పని కాదు, వీడు నా శీలాన్ని నాశనం చేయక ఊరుకోడు అని అర్థమైంది. మర్నాడు రాత్రి వేళకు adaamkhaan చక్కగా తయారై మధు సేవించి రాణి మందిరానికి వచ్చాడు. మందిరంలో కనపడ్డ దృశ్యం చూసి స్థాణువులా నిలబడిపోయాడు. భర్త ప్రేమలో పునీతురాలై విధి ఆడిన వింత నాటకంలో ఓడిపోయి అన్నీ కోల్పోయిన ranirupamathi విషం కలిపిన వజ్రం పొడి మింగి ప్రాణత్యాగం చేసుకుంది. భారత నారీ సౌశల్యం అంటే ఏమిటో ranirupamathi నిరూపించింది. సాధ్వీమ తల్లిగా నిలబడిపోయింది. ఇప్పుడు baajbahadoor ఏమయ్యాడో కూడా చూస్తాం. ఖాందేశ్ వైపు సహాయం కోసం వెళ్ళిన baajbahadoor కొందరు మద్దతుదారులతో మళ్లీ మొఘల్ సైనికుల్ని దాడి చేశాడు. వాళ్ళని తరిమేశాడు. మాల్వా మళ్లీ చేజిచ్చుకున్నాడు. కానీ అక్కడ తన గృహలక్ష్మి లేదు. ఆమె ఘోరమైన మరణం పొందిందని తెలిసి విలపించాడు. మనసు గట్టిపరుచుకుని రాజ్యం చేస్తున్నాడు. కానీ కొద్ది కాలానికే మరలా akbar పెద్ద సైన్యంతో అబ్దుల్లా ఖాన్ని మాండుపైకి పంపాడు. బాజ్ మరలా పారిపోయాడు. పారిపోయి చిత్తోడు వెళ్ళిపోయి అక్కడ తన మద్దతుదారులు ఎవరైనా ఉన్నారని వెతుకుతూ ఉండిపోయాడు. కానీ ఎవ్వరూ అతనికి మద్దతు ఇవ్వలేరు. ఎందుకంటే akbar చక్రవర్తి మహాబలవంతుడు కదా. చివరికి baajbahadoor అక్బర్కి లొంగిపోయి ఆయన కొలువులోనే శేష జీవితం గడిపాడు. ఇక రాణి రూపమతిని వేధించి ఆ సతీమతిలని మరణానికి కారణమైన దుష్టాత్ముడు adaamkhaan కూడా తగిన శాస్తే జరిగింది. మాండూని ఆక్రమించి అక్కడి సంపదను akbar చక్రవర్తికి పంపకుండా దాచేసుకున్న ఆదం ఖాన్ని akbar ఆగ్రహంతో పదవీచ్యుతుడిని చేశాడు. ఆ కక్షతో 16 మే 1562లో అక్బర్కి ఇష్టుడైన ఆత్కా ఖాన్ని adaamkhaan హత్య చేసి, అదింతే కాకుండా అక్బర్ని కూడా చంపటానికి akbar పడక మందిరంలోకి వెళ్ళిపోయాడు. దాంతో akbar తీవ్ర ఆగ్రహం చెంది అతడిని పట్టుకుని పై అంతస్తు నుంచి క్రిందికి విసిరేశాడు. అతడు ఇంకా చావలేదని భటులను పిలిచి అతన్ని చచ్చేంత వరకు మళ్ళీ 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 పైనుంచి విసిరి మరీ చంపండి అని ఆదేశించాడు. అతను అలా దిక్కుమాలిన చావు చచ్చాడు.
Akbar కి ఎంత కోపం వచ్చిందంటే ఆయన తన పాలదారుని ఎంతో గౌరవిస్తాడో అతని కొడుకు, ఆమె కొడుకు అయినటువంటి ఈ adaamkhaan కూడా అతను క్షమించలేకపోయాడు. సతీత్వం గల స్త్రీని చెరచడానికి ప్రయత్నిస్తే రావణుడికి పట్టిన గతి adaamkhaanకి పట్టిన గతే పడుతుందని అందరూ తెలుసుకోవాలి. విన్నారు కదా రాణి రూపమతి బాజ్ బహదూర్ల ప్రేమ గాథను. మరో కథతో ఇంకోసారి కలుసుకుందాం. నమస్తే, thank you.